Mulugu జిల్లా వాజేడు మండల పరిధిలోని బొగత జలపాతంలో యువకుడు గల్లంతైన సంఘటన మంగళవారం చోటు చేసుకుంది. హనుమకొండలోని కాశీబుగ్గ ప్రాంతానికి చెందిన బొనగాని జశ్వంత్ ఏడుగురు స్నేహితులతో కలిసి బొగత జలపాతం అందాలను వీక్షించేందుకు వచ్చారు. అదే క్రమంలో జలపాతం వద్ద ఏర్పాటు చేసిన స్విమ్మింగ్ పూల్లో స్నానాలు చేస్తుండగా జశ్వంత్ ప్రమాదవశాత్తు నీటి ప్రవాహంలో మునిగిపోయాడు. అది గమనించిన సిబ్బంది గజ ఈతగాళ్ల సహాయంతో గాలింపు చేపట్టి మృతదేహాన్ని వెలికితీశారు. జలపాతం వద్ద వరద ఉధృతి ఎక్కువగా ఉన్న సమయంలో పర్యాటకులను స్విమ్మింగ్ పూల్లోకి అనుమతించడంపై అధికారులు తగు జాగ్రత్తలు తీసుకున్నా పర్యాటకులను ఆపలేని పరిస్థితి ఏర్పడింది. దూర ప్రాంతాల నుంచి ప్రకృతి అందాలను వీక్షించడానికి వచ్చే పర్యాటకులు బొగత అధికారులకు సహకరించాలని పలుమార్లు చెప్పినా వినకపోవటంపై ఇలాంటి అనర్థాలు చోటు చేసుకుంటున్నాయని స్థానికులు చెప్పుకుంటున్నారు.